హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. అంటే గురువారం రోజు మార్నింగ్ నుండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు వ్లాగ్ అయితే కొంచెం చిన్నగానే ఉంటుందండి. అండ్ ఎక్కువ షూట్ చేయలేదు, కొంచెం చెప్పాను కదా బిజీ బిజీగా ఉందన్నమాట. పండగ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి. ఎందుకంటే మార్నింగ్ అయితే ఇది ఇలా చిన్న ఆలుగడ్డలు అనమాట. చిన్న ఆలుగడ్డలు అయితే కర్రీ చేద్దామని చెప్పేసి తీసాము. ఇంకా వీటిని అయితే ఒక బౌల్లో వేసి అయితే ఉడికించేసేయాలి. ఇంకా మా వారిని కడగమని చెప్పేస్తే కడుగుతున్నారు అనమాట. నేను కడిగితే నువ్వు నీట్గా కడగట్లేదు అంటారు అనమాట ఒక్కొక్కసారి. అంటే నేనేం చేస్తానంటే ఒక రెండు సార్లు కడిగేసి ఇంకా కుక్కర్లో పెట్టామనుకోండి, కుక్కర్లో అయినా బౌల్లో అయినా పెట్టేసామనుకోండి, తర్వాత నీట్గానే అయిపోతాయి కదా, మళ్ళీ నీట్గా రెండు సార్లు కడుగుతాం కదా అని నేను అంటాను. లేదు ఇప్పుడే ఫస్ట్ టైం మళ్ళీ కడగాలి అని చెప్పేసి టూ టైమ్స్ అయితే కడుగుతున్నారనమాట. ఇంకా మొత్తానికైతే ఇప్పుడు నేను ఇంకా అదంతా వీడియో ఏం షూట్ చేయలేదు. ఆలుగడ్డ కర్రీ చేసేసాను, రైస్ వండేసాను. తర్వాత పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళకి బాక్సులు పెట్టి పిల్లల్ని పంపించేసేసరికి అయితే నిజంగా మార్నింగ్ మార్నింగ్ ఫుల్ బిజీగా ఉంటుంది. అయినా ఆ టైంలో కూడా వీడియోస్ అనేది షూట్ చేస్తున్నాం కదా. ఇంకా డైలీ అయితే కుదరట్లేదు, ఒక్కొక్కసారి బిజీ బిజీగా అయిపోతుంది అనమాట వర్క్. ఇంకా మా పిల్లల్ని షూట్ చేయమన్నా కూడా చెయ్యరు. ఇంకేం చేశానంటే నైట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, కానీ నైట్ అయితే ఆరబెట్టలేదు అనమాట. ఇంకేం చేశానంటే ఇంతకు ముందు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలన్నీ తీసేసి ఆరేసాను బాల్కనీలో. ఆరేసిన తర్వాత అందుకోండి డోర్ అయితే కొంచెం ఓపెన్ చేసి పెట్టాను, మీకు కనిపిస్తుంది కదా వాషింగ్ మిషన్ది. వెంటనే క్లోజ్ చేయొద్దు అనమాట, లేదంటే స్మెల్ వస్తుంది అనమాట. మనం బట్టలు తీయగానే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఓపెన్ చేసి పెట్టేసి తర్వాత క్లోజ్ చేసేసుకోవాలి. నేను రోజు అలానే చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా ఇప్పుడైతే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి మళ్ళీ వంట చేసుకోవాలంటే టైం సరిపోవట్లేదు. ఇంకా అందుకనే మార్నింగ్ టైంలోనే నేనైతే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా నిన్ననైతే కొంచెం లేట్గా వచ్చాను అనమాట షాప్ దగ్గర నుండి అయితే, అందుకే కొంచెం తొందరగా లేవలేదు. మార్నింగ్ లేవగానే నేను వీడియో షూట్ చేసేదాన్ని కదా, ఈరోజు అంతగా ఎక్కువ వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే లేట్గా లేచాను. ప్లస్ కొంచెం హెడేక్గా కూడా ఉందనమాట నైట్ లేట్గా నిద్రపోవడం వల్ల. ఇంకా నేను నైట్ కూడా చపాతి కూడా ఏం చేయలేదు అనమాట, ఎందుకంటే ఆ చెప్పాను కదా లేట్గా వచ్చేసాను అనమాట. ఇంక ఈ మధ్యలో ఇంకా లేట్గానే రావాలి.
అండ్ ఇంట్లో పనితో పాటు ఇంకా స్టిచ్చింగ్ కూడా చేయాలి కదా.
అండ్ సండేస్ కూడా వెళ్ళాల్సిందే షాప్కి, అంత బిజీగా ఉంటది కాబట్టి.
ఇంకా పండగ అయితే టైం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫుల్ బిజీ అనమాట. ఈ మధ్యలోనే మళ్ళీ నాకు హెల్త్ కొంచెం మళ్ళీ సఫర్
ఆ ఎక్కువగా ఫ్రాక్స్ కూడా వచ్చాయండి.
లాంగ్ ఫ్రాక్స్ వచ్చాయి, షార్ట్ ఫ్రాక్స్ అంటే మనం నార్మల్గా యాంకిల్ వరకు కూడా ఉండే ఫ్రాక్స్ వచ్చాయి.
అనమాట. ఎందుకో తెలియదు, ఎక్కువగా ఆలోచిస్తే ఇలా అయిపోతుంది. నాకు ఎంత ఆలోచించొద్దు అనుకున్నా కూడా ఒక్కొక్కసారి ఆలోచన అనేది వస్తుందండి ఖచ్చితంగా.
తర్వాత మళ్ళీ మనకి బ్లౌజులు, డిజైనర్ బ్లౌజులు అవి చాలా వచ్చాయన్నమాట.
ఇంకా దానివల్ల అయితే కొంచెం మళ్ళీ హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి.
కానీ వీడియోస్ షూట్ చేయడానికి టైం అనేది ఎక్కువ తీసుకుంటది కదండి నాకు, అందుకనే వీడియో షూట్ చేయలేకపోతున్నాను.
అయినా కూడా నేనైతే కుడుతున్నాను. నిన్న చూసారు కదా, కట్ వర్క్ బ్లౌజ్ ఒకటి కుట్టాను.
వీడియో షూట్ చేస్తే ఏంటంటే ఒక బ్లౌజ్ కట్ చేసే అంటే ఒక బ్లౌజ్ కట్ చేసే టైంలో నేను నార్మల్గా రెండు మూడు బ్లౌజులు కట్ చేసుకొని స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు.
అండ్ తర్వాత నిన్న కట్ వర్క్ బ్లౌజ్కి ఎంత తీసుకుంటారక్క అని అడిగారు కదా, నేనైతే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటానండి. అయితే నార్మల్గా అయితే ఇంక ఎక్కువనే తీసుకుంటారు.
ఇంకా వీడియో షూట్ చేయాలంటే కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంటది కాబట్టి ఒక్కొక్కసారి వీడియో షూట్ చేయకుండానే ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేసి ఇచ్చేస్తున్నాను.
బొటిక్లో అయినా లేదా మామూలుగా ఎక్కడికైనా బయట తీసుకునే వాళ్ళైతే మెయిన్ రోడ్ షాపులు పెట్టి పెట్టిన వాళ్ళైతే ఎక్కువనే తీసుకుంటారు.
అవన్నీ కూడా చూపించట్లేదు, ఏవో ఒకటి కొంచెం ఇంపార్టెంట్ గా ఉంది లేదా కొంచెం డిజైనర్ ఏదైనా ఉంది కట్ వర్క్ లేదా ఇంకేదైనా మోడల్ పెడితేనే మీ మీ దాకా వస్తుంది.
ఇంకా నేనేంటంటే నాకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ దగ్గరే నేను కొంచెం చూసే తీసుకుంటాను. ఇంకా వాళ్ళు ఏంటంటే అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే కదండి.
నార్మల్ బ్లౌజులు అయితే మీ అందరికి ఏం చూపించట్లేను.
మన మన దగ్గరకు వచ్చే వాళ్ళు దాదాపు మిడిల్ క్లాస్ వాళ్ళే వస్తూ ఉంటారు.
ఇంకొక విషయం ఏంటంటే చెప్పాను కదండి, నేను కుట్టిన ప్రతి బ్లౌజ్ చూపిస్తే ఆ కొంతమంది ఇన్ని కుడుతుందా, అన్ని కుడుతుందా, అన్ని డబ్బులు సంపాదిస్తుందా అనే వాళ్ళు చాలా ఎక్కువ అయ్యారండి.
హైగా కుట్టించుకునే వాళ్ళు ఏంటంటే ఎక్కువగా బోటిక్కి వెళ్ళిపోతుంటారు అనమాట, మాస్టర్ కటింగ్ కావాలని చెప్పేసి. మన దగ్గరికి మాస్టర్ కటింగ్ కావాలనుకునే వాళ్ళు కూడా వస్తారు, కానీ వాళ్ళు చాలా తక్కువ అనమాట.
అందుకే ఈ మధ్యలో నేను ఎక్కువగా చూపించట్లేదు, ఆ చాలా వరకు తగ్గించాను మీరు అబ్జర్వ్ చేస్తే.
ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళే కాబట్టి మన దగ్గరికి వచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర చూసి తీసుకోవడమే బెస్ట్ అని నా ఫీలింగ్.
కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాను. అలాగే కటింగ్ వీడియోస్ కూడా మన టైలరింగ్ ఛానల్లో తప్పకుండా వస్తాయండి.
అలాగే నాది మెయిన్ రోడ్కి లేదు కదా షాపు, గల్లీలో ఉంటది కాబట్టి
కానీ అవి కూడా మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళే వస్తూ ఉంటారు ఎక్కువగా.
డే బై డే అట్లా వస్తూ ఉంటాయి.
ఇంకా వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళు అలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు అనమాట.
లేదా ఒక్కొక్కసారి కుదిరితే డైలీ పెడతాను, డైలీ పెట్టడానికి చూస్తాను కానీ అసలు కుదరట్లేదు అనమాట.
మెయిన్ రోడ్ కనుక్కోండి, నిజం చెప్పాలంటే మెయిన్ రోడ్కి తక్కువ అసలు.
ఇదిగోండి ఇప్పుడైతే మొత్తానికి అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని షాప్కి అయితే రెడీ అయిపోయాను. షాప్కి రెడీ అయిపోయి ఇప్పుడైతే వెళ్ళిపోవాలి. టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఇంకొంచెం ముందుగానే వెళ్దాము అనుకుంటాను కానీ అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇదిగోండి సింక్లో గిన్నెలు క్లీన్ చేసుకొని అంత కిచెన్లో కూడా క్లీన్ చేసేసుకున్నాను. వీళ్ళంతా క్లీన్ చేసేసుకొని ఇంకా బయలుదేరుతున్నాను. అండ్ ఈరోజు బయట అయితే క్లీన్ చేయలేదు. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత ఒక రీల్ అయితే చేశాను అనమాట. ఆ రీల్ అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, వీలైతే దీంట్లో కూడా పెడతాను. ఆ ఈ మధ్యలో ఏందో మళ్ళీ రీల్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఇన్ని రోజులు చేయలేదు, హడావిడిగా ఉన్నా కూడా చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు. ఇదిగోండి ఈ ఈ బ్లౌజ్ అయితే నిన్న కాదు మొన్న కుట్టాను కదా, మీకు ఆ రోజు చూపించలేదేమో అనుకొని ఇప్పుడు చూపిస్తున్నాను. షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా. ఇలా front V neck, princess cut and hands వచ్చేసి puff hands without lining, back వచ్చేసి రౌండ్ నెక్, ఫ్రంట్ ఓపెనే. ఇలా ఇంకా హెమ్మింగ్ చేయలేదు. ఇది ఇంకొక బ్లౌజ్, ఇది నిన్న కుట్టాను అనమాట. ఇది ఈ రెండు కూడా ఒకరివే. Back open, front V neck, back V neck, cut work and hands కి వచ్చేసి ఇలా చిన్నగా పఫ్ అయితే ఇవ్వమన్నారు, మరీ ఎక్కువ కాకుండా. ఇది కూడా ప్రిన్సెస్ కట్ కానీ బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఏం చెప్పలేదు కానీ నేను ఇంకా బ్యాక్ ఫ్రంట్ నెక్ పెట్టాను కదా అని హ్యాండ్స్ కూడా పెట్టాను కట్ వర్క్. ఒక్కొక్కసారి కస్టమర్ చెప్పకపోయినా కుడుతూ ఉంటానండి. అండ్ ఇదిగోండి ఇప్పుడైతే నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి మా వారైతే వెనకాల షాప్ దగ్గర నుండే వస్తున్నారు. నేను కొంచెం ఫాస్ట్ గా వచ్చాను.
వచ్చేసి ఇక్కడ కూర్చున్నాను, తాళం లేదని చెప్పేసి కీ అయితే మన దగ్గర ఉంది కదా తీసుకొస్తున్నారు. ఇంకా అందుకని ఇలా కూర్చున్నాను మెట్ల పైన. ఈ మెట్ల పైన చాలా తక్కువ అండి కూర్చోవడం. మన పాత హౌస్ ఉన్నప్పుడు అయితే ఎక్కువగా మెట్ల పైన అక్కడక్కడ కూర్చునేదాన్ని కదా. ఆ బిల్డింగ్ లో ఏంటంటే కొంచెం ఫ్రీగా అనిపించేది, ఇక్కడ ఏంటో అంత నచ్చదు. ఇంకా అందుకని ఎక్కువగా పైన పైన ఉంటారు కదా, ఫోర్ ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళ కిందికి పైకి వస్తూ ఉంటారు కాబట్టి మెట్ల పైన ఎక్కువగా ఉండము. అక్కడ అంతకుముందు పాత బిల్డింగ్లు ఏంటంటే ఎవరు పైన ఎవరు ఉండేవాళ్ళు కాదు కాబట్టి మెట్ల పైన ఉండేదాన్ని. ఇప్పుడు ఇక్కడ అలా లేదనమాట. ఎందుకంటే మా వారైతే వస్తున్నారు, షాప్ దగ్గర నుండే వస్తున్నారు కానీ హెల్మెట్ పెట్టుకొని వస్తున్నారు అనమాట. అంటే డైరెక్ట్ షాప్ దగ్గరికే వస్తారు, రోజు నా దగ్గరికే వస్తారు. నా దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ కలిసి ఇంటికి వస్తాం అనమాట. పిల్లలు అయితే బ్యాగులు స్కూల్ దగ్గర పెట్టేసి ఇంటికి వచ్చారు, అంటే వాళ్ళు బయటికి వెళ్ళారు, లైనింగ్లు తెమ్మన్నాను. ఇంకా బ్యాగులు మేమే తీసుకొని వచ్చాము. వచ్చిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. మార్నింగ్ డే ఆలుగడ్డ కర్రీ ఉంది కొంచెము, వాళ్ళకి నచ్చలేదు, వద్దు మమ్మీ అన్నారు. ఇంకా సరే సాంబార్ ఒకటి కొనుక్కొచ్చుకోండి అని చెప్పాను. వాళ్ళైతే సాంబార్ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళారు. ఇదిగోండి ఇంకా నేనైతే ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇంకా టూ డేస్ ఏమైంది నేను పెట్టుకోక, ఇంకా తల కూడా అందుకే తిరిగినట్టు అవుతుందేమో అని చెప్పేసి ఇంకా మా వారు తిడుతున్నారు, నువ్వు తలకి నూనె పెట్టుకోకపోవడం వల్ల ఇలాగ జరుగుతుంది, సరిగా నిద్ర పోవట్లేదు నువ్వు ఇంకా అని తిట్టేసరికి ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుంటున్నాను. కొంచెం తలపైన మాడపైన అయితే మంచిగా కొంచెం అయితే ఆయిల్ వేశారు మా వారు. తర్వాత నేనైతే మిగతా అంతా పెట్టేసుకున్నాను. ఇదిగోండి లైనింగ్ అయితే పిల్లలు ఇద్దరు వెళ్ళి లైనింగ్ సాంబార్ తీసుకొచ్చారు అనమాట. ఇవి ఫ్రాక్స్ కి మన దగ్గర ఒక్కొక్కసారి లైనింగ్స్ కలవండి, ఎందుకంటే ఎంత తెచ్చినా కూడా సరిపోవట్లేదు క్లాత్లు అయితే కొన్ని కొన్ని. ఇంకా ఎంతైనా ఏంటనేది లెక్క అడుగుతున్నాము. మా వారైతే మరి ప్రతిదీ రూపాయి రూపాయి లెక్క అడుగుతారు, ఎందుకంటే వాళ్ళకి అన్ని లెక్కలు తెలియాలి. బయట ఎంత ఎంత ఇచ్చాము మనం, మనకి ఎంత వాళ్ళు ఇవ్వాలి, మనం ఎంత ఇవ్వాలి అనేది ప్రతిదీ తెలుసుకోవాలి. చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో, ప్రతిదీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. నేనేమో ఏదో చెప్తుంటే ఇంకా ఆయన మా వారు వచ్చేసి దీనికి ఎంత పెట్టావు, వాళ్ళకి ఎంత ఇచ్చావు, వాళ్ళు మళ్ళీ నీకు రిటర్న్ ఎంత ఇచ్చారు అని ప్రతిదీ అడుగుతున్నారు అనమాట. అంటే వాళ్ళు కరెక్ట్ గా చెప్తారా చెప్పరా అని చెప్పేసి ఆ విధంగా చెప్తారు. ఒక్కొక్కసారి అయితే శాలరీ రాగానే మన దగ్గర మనీ ఉంటాయి కదా, ఆ శాలరీ కూడా లెక్క పెట్టి మనం ఇస్తారు. అలా ప్రతిదీ అంటే ఎక్స్పెరిమెంట్ రూపంలో వాళ్ళకి తెలియాలని చెప్పేసి వాళ్ళది వాళ్ళు నేర్చుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట అలాంటివి. ఇంకా ఇదిగోండి కుర్చీలో ఉన్నాయి కదా అవన్నీ సారీస్, తర్వాత లాంగ్ ఫ్రాక్స్ కి కొన్ని ఇంటికాడ కట్ చేద్దామని తెచ్చాను, కానీ ఇంకా ఎందుకో అప్పటికే టైం వచ్చేసి టెన్ అయిపోయింది. ఇంకా తిన కూడా తినలేదు. ఇంకా టెన్ అయిపోయిన తర్వాత ఏం కట్ చేద్దాం తెలియదు, చూస్తాను. ఇంకా లైనింగ్లు ఇప్పుడే తీసుకొచ్చారు కాబట్టి ఇంకా ఆరేయాలి అది పిండేసి. మా జెస్సీ అయితే వీడియో షూట్ చేస్తున్నావు మమ్మీ అని చెప్పేసి అక్కడికి వెళ్ళి చూస్తున్నాను. నేనైతే ఆయిల్ అయితే పెట్టుకుంటున్నానండి. ఆయిల్ పెట్టుకుంటే జుట్టు అయితే పీకలాగా అయిపోతుందండి, అసలు ఊడిపోతుంది ఫుల్గా జుట్టు అయితే. ఎందుకు ఇలా అవుతుందో ఏమో, హెడ్ ఎక్ వల్లనో లేకపోతే అందరికీ ఇలానే అవుతున్నట్టుంది.
మా ఫ్రెండ్ అయితే హెయిర్ ఎక్స్టెన్షన్స్ చేయించుకుందండి, హెయిర్స్ పెట్టించుకుంది మా ఫ్రెండ్. మీకు అప్పుడు వచ్చినప్పుడు చూపిద్దాం అనుకున్నాను కానీ చూపించలేదు. కానీ దానికి థర్టీ థౌజండ్ ఏమైనాయి అంట. ఇంకా అంత రేంజ్ అయితే నేను లేనులేండి. తనైతే పెట్టించుకుంది, చూపించింది అనమాట హెయిర్స్ కూడా ఎలా వచ్చాయి ఏంటి అనేది. దాన్ని షార్ట్ గా ఉంటాయి కానీ ఇప్పుడు లాంగ్ అయిపోయింది హెయిర్, ఇంకా అలా పెట్టించుకుంది అనమాట. ఈసారి వచ్చినప్పుడు మీకు చూపిస్తాను ఎలా ఉంటది ఏంటి అనేది. సేమ్ నార్మల్ గా మన హెయిర్ లాగానే ఉంటది కానీ లోపల నుండి పెట్టి పెడతారనమాట. అవి ఇంకా ఊడిపోవు, అలానే ఉంటాయి. కానీ అప్పుడప్పుడు మళ్ళీ సర్వీసింగ్ లాగా వాటిని మళ్ళీ ఊడిపోయిన కాడ మళ్ళీ పెట్టించుకోవాలన్నమాట. ఇంకా ఎప్పటికీ ఉంటది అట్లా. చాలా మంది ఇప్పుడు అలానే చేయించుకుంటున్నారంట. నన్ను అంటే నేను నాకు వద్దమ్మా, నాకు ఉన్నాయి చాలు అని చెప్పేసి అంటాను అన్నాను అనమాట. అలా ఇప్పుడైతే ఇదిగోండి జుట్టు అయితే వేసుకుంటున్నాను. కొంచెం పీకలాగానే అయినా కూడా నా జుట్టు నాకే కావాలి, వేరే హెయిర్స్ పెట్టించుకోవడం నాకు అస్సలు నచ్చదు. లాస్ట్ టైం మా ఫ్రెండ్ వచ్చింది కదా, ఆ ఫ్రెండ్ అనమాట. ఈసారి వచ్చినప్పుడు మీకు చూపిస్తాను నేను తను ఎలా పెట్టుకుంది ఏంటి అనేది, అంటే పెట్టించుకుంది ఏంటనేది. థర్టీ థౌజండ్ అంటే మామూలు అండి, అలా ఉంటుంది. ఇప్పుడైతే ఇదిగోండి పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు. ట్యూషన్ నుండి వచ్చారు. వచ్చిన తర్వాత బయటకు పంపించామన్నమాట. ఇంకా వాళ్ళు సాంబార్ తెచ్చుకున్నారు. సాంబార్ అయితే మేము రెగ్యులర్గా ఒక షాప్లో తెచ్చుకుంటాం, బాగుంటుంది అక్కడ ఒక కర్రీ పాయింట్లో. అదంటే క్లోజ్ ఉందంట, వేరే కర్రీ పాయింట్లో తెచ్చారు. అది అస్సలు టేస్ట్ అయితే బాగు బాగా అనిపించలేదు నాకైతే. అంటే అక్కడ ఎప్పుడు తేం మేము, ఒక దగ్గరే తెస్తాము. అక్కడైతే కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ఇట్లానే నాకు ఎప్పటికీ తెచ్చుకోము, ఎప్పుడైనా ఇట్లా కర్రీ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు, లేదా నాకు హెల్త్ బాగాలేనప్పుడు, లేదా లేట్గా షాప్ దగ్గర నచ్చినప్పుడు ఇంకా ఇలా చేసి తెప్పించుకుంటాం అనమాట. అక్కడ బాగుంటది. ఒక్కొక్కసారి చికెన్ కర్రీ కూడా తెప్పించుకుంటాం మేము, అండ్ బోటి కర్రీ అట్లా బాగుంటాయి టేస్ట్ అక్కడ. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ తీయాలి దీంట్లో శారీలో. ఇంకా ఇదైతే కత్తెర అక్కడ ఉందని ఇంకా పక్కన పెట్టేశాను. మిగతా శారీస్ కూడా అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చాలా ఉన్నాయండి. నేను ఓన్లీ పీకో వరకే ఇంటికి తీసుకొచ్చాను. ఇంకా కట్ చేద్దాం అనుకున్న ఫ్రాక్స్ కూడా మన దగ్గర క్లాతులు తీసుకొని మన దగ్గర క్లాత్ ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసుకుంటారు కదా. అంతకుముందు నేను ఒక ఫ్రాక్ డిజైన్ బాగా మన చాలా మంది కుట్టించుకున్నారు సేమ్ మోడల్. మళ్ళీ అదే మోడల్ మళ్ళీ ఇద్దరికి కుట్టాలి, అవి కూడా చూపిస్తాను నేను. అంటే లాస్ట్ టైం ఆల్రెడీ నేను కటింగ్ వీడియో పెట్టాను కాబట్టి వీలైతే ఈసారి కటింగ్ వీడియో పెడితే పెడతాను, లేదంటే లేదు. ఎందుకంటే అదే మోడల్ అనమాట, కానీ సైజులు వేరే ఉంటాయి అంతే. ఇంకా ఈ సారీస్ ఏమో ఫాల్స్ వేయాలి, వాటికి సంబంధించిన బ్లౌజులు అయితే షాప్లో ఉన్నాయి. ఈ లైనింగ్ కూడా పిండమని చెప్పేసి పిల్లలకి ఇస్తున్నాను. మా వారంటారు పిల్లలకి పని చెప్తా ఉండు, ఏదో ఒకటి వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా, తెలుసుకోవాలి కదా అంటూ ఉంటారనమాట. ఇంకా నేను పిండుతా అన్న కూడా పిల్లలు తను పిండించేసే అని చెప్పేసి అన్నారు. ఇంకా చిన్నోడు వెళ్ళి పిండేసి పైన అక్కడ బెడ్రూమ్లో అయితే ఒక వైర్ కట్టేసి ఉంటుంది, దానిపైన ఆరేస్తున్నాను. ఇంకా ఛార్జర్ అయితే ఫ్రెండ్స్ ఛార్జింగ్ ఆగట్లేదు. ఛార్జర్ ఏమో నాది అప్పుడు బస్సులో పోయింది కదా, ఊరికి వెళ్ళినప్పుడు బస్సులో నా బ్యాగ్ పోయింది కదా, ఆ బ్యాగ్లోనే ఉండిపోయింది అనమాట. ఇంకా ఛార్జర్ లేక బయట ఒక ఛార్జర్ కొన్నాం కానీ అది అస్సలు ఎక్కట్లేదు అనమాట ఛార్జింగ్ అయితే. ఇంకా ఈ ఫోన్తో వచ్చిన ఛార్జింగ్ ఛార్జర్లు మాత్రమే పనిచేస్తున్నాయి. ఒకటే ఫోన్ మేము ఇద్దరం యూజ్ చేస్తున్నాం, మా వారు నేను. అందుకే షాప్ దగ్గరికి ఇంటికి ఒకటే అయిపోయింది. ఇంకొకటి ఉంది కానీ అది అస్సలు పని చేయట్లేదు. ఇదిగోండి వట్టి సాంబారు అది తినాలంటే బోర్గా అనిపించింది, అందుకే పాపడాలు అయితే వేపుతున్నాను. అండ్ మార్నింగ్ రైసే ఉందండి. ఇప్పుడు రైస్ అయితే కొన్ని పెట్టాను, ఎందుకంటే ఆల్రెడీ మధ్యాహ్నం సరిగా తినలేదు, పిల్లలు కూడా తినలేదు. ఈరోజు మధ్యాహ్నం నేను కూడా ఇంటికి రాలేదు, దానివల్ల పిల్లలు కూడా తినలేదు. నేను రాకపోతే వీళ్ళు వీళ్ళు కూడా తినట్లేదు. ఇంకా అసలైతే ఫ్రైడ్ రైస్ ఏదైనా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మా వారు అన్నారు వద్దులే ఎప్పటికీ ఫ్రైడ్ రైస్లు ఎక్కువ అయిపోతున్నాయి అని చెప్పేసి అన్నారు. అందుకని బయట నుండి సాంబార్ అది తెచ్చుకొని ఇంకా తింటున్నాం. ఇప్పుడైతే పాపడాలు కూడా వేపుతున్నాను పిల్లలకి ఇంట్రెస్ట్గా, అంటే తినాలి కదా వాళ్ళు, సల్లటన్నం అంటే తినబుద్ధి కాదు కదా పిల్లలకి అని చెప్పేసి ఆ చిన్న బౌల్లో మాత్రమే కొన్ని రైస్ పెట్టాను, అది సరిపోకపోతే తినొచ్చు అని. ఇప్పుడైతే మొత్తానికైతే మేము డిన్నర్ అయితే చేస్తున్నాము. అప్పటికి టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. ఇంకా తినే తినేసరికి టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇదంతా క్లీన్ చేసుకునేసరికి చూడండి టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది పడుకునేసరికి. రోజు ఇలానే అయిపోతుందండి, ఎంత తొందరగా పడుకుందాం అనుకున్నా లేట్ అయిపోతుంది. ఇంకా బ్లౌజులు కానీ ఏమైనా కట్ చేయాలంటే కొంచెం మనం ఎర్లీగా వస్తేనే అవుతుంది, ఇంకా కుదరట్లేదు అనమాట. వీలైతే మార్నింగ్ అయినా కట్ చేసుకోవాలి అనుకుంటున్నాను, మరి ఎంతవరకు వీలవుతుందో లేదో చూడాలి. అండ్ ఈ రోజు అయితే చిన్నగా అయితే వ్లాగ్ అయితే షూట్ చేశానండి, ఎక్కువ వ్లాగ్స్ అయితే షూట్ చేయలేదు ఈ రోజు, అందుకే వీడియో అనేది చిన్నగా ఉంది. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడైతే మేము తినేస్తున్నాము. అండ్ మీరు నిన్న ఏం కర్రీ చేశారు ఏంటి అనేది కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక కామెంట్ చేసి నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.